అందరికీ నమస్తే, నేను మీ రాజు నిరుగంటి. మీరు చూస్తున్నది manasedyam YouTube channel. మనం చూస్తున్నటువంటి ఈ పచ్చి రొట్టె ఎరువులను జనుము అంటారు, కొన్ని ప్రాంతాలలో కట్టె జనుము అంటారు. మరి పోయిన సంవత్సరం నుంచి నేను ఈ జనుమును వేసుకోవడం జరుగుతుంది. ఈ జనుము వేసుకోవడం వల్ల ముఖ్యంగా భూమిలో సారాన్ని పెంచుకోవడంతో పాటు రసాయన ఎరువులకు పెట్టే ఖర్చులను కూడా తగ్గించుకోవచ్చు. ప్రస్తుతం నేనైతే ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ జనుమును వేసుకున్నాము. పోయినసారి అయితే కొంచెం తక్కువ వేసుకున్నాను, ఈసారి అయితే ఒక ఎకరా విస్తీర్ణంలో వేసుకున్నాను. ఈ జనుము విత్తనాలను జూన్ మొదటి వారంలో వేసుకున్నాను. మామూలుగా కల్టివేటర్ సాయంతో అంటే ఒక సాలు దున్నిన తర్వాత ఈ విత్తనాలు చల్లి మళ్ళొకసారి రెండో సాలు దున్నడం జరిగింది. అంటే అందరూ 2 సార్లు దున్నుకోకపోవచ్చు, కొందరైతే ఒక సాలు దున్ని మామూలుగా విత్తనాలు చల్లుకుంటారు. నేనైతే ఒక సాలు దున్నిపించి కల్టివేటర్ వేయించి విత్తనాలు చల్లిన తర్వాత మళ్ళీ ఒక సాలు కల్టివేటర్తో దున్నియడం జరిగింది. ఇప్పుడైతే మన వానాకాలం కొంచెం వెనక ముందు కావడం వల్ల, అంటే వానలు సరిగా టైంకు రాకపోవడం వల్ల నేను జూన్ ఫస్ట్ వారంలో ఈ విత్తనాలను వేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడైతే చూసుకున్నట్లయితే ఏపుగా బాగానే పెరిగింది, చూడడానికైతే చాలా ఎత్తుగా ఉన్నది. మరి మనం మామూలుగా అయితే ఎరువులు పశువుల ఎరువులు కూడా వేసుకుంటాము. మరి పశువుల ఎరువులకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ట్రిప్కు 2500 నుంచి 3000 వరకు ఖర్చు అవుతుంది. అంటే పచ్చి రొట్టె ఎరువుల్లో ముఖ్యంగా ఈ జనుము, పిల్లి పిసర, జీలుగా, పెసర్లు ఇలాంటివి వేస్తుంటారు. మరి నేనైతే మా పొలంలో ఈ జనుము వేసుకున్నాను. ఈ జనుము వేసుకోవడం వల్ల ఈ పశువుల ఎరువుల ఖర్చును కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. మనం ప్రస్తుత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కువ మందుల వల్ల పండించినటువంటి పంటలు తినడం వల్ల మనకు ఈ రోగాలు కూడా ఎక్కువవుతున్నాయి. కాబట్టి మనం గతంలో పూర్వకాలం మన పెద్దవాళ్ళు, మన తాతలు వాళ్ళు ఇంతకుముందుకు చేసుకునే పద్ధతినే మళ్ళీ మనం తిరిగి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే పరిస్థితి వచ్చిందని కాదు, మనము ఆ విధంగా చేసుకుంటేనే మనకు చాలా లాభాలు ఉంటాయి. ఈ పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవడం వల్ల సాధారణ దిగుబడి కంటే కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మనం మామూలుగా ఈ విత్తనాలు చల్లుకున్న తర్వాత ఒక చల్లుకున్న రోజు నుంచి మంచిగా నీళ్లు అందించినట్లయితే, అంటే వానలు సరిగా పడినట్లయితే తొందరలోనే ఈ హైటు వచ్చే అవకాశం ఉంది. కాకుంటే మనకు ఎక్కువ టైం తీసుకుంది ఈసారి అయితే, ఎందుకంటే వానలు సరిగా రాకపోవడం వల్ల. ఈ ప్రస్తుతం అయితే జూలై గత 3 రోజుల నుంచి ఈ వానలు ఇట్లా ముసురైతే పడుతుంది. ఈ వానలు పడ్డప్పటి నుంచి కొంచెం తొందరగా ఇది ఏపుగా పెరిగింది అన్నట్టు. ముఖ్యంగా రైతులు ఈ పచ్చి రొట్టె ఎరువులను వేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అదేవిధంగా జీవాలు ఉన్న వాళ్ళు కూడా వీటిని వేసుకోవడం వల్ల ఈ ఆకులను జీవాలు చాలా అంటే ఎంతో ఇష్టంగా తింటాయి. వాటి కూడా ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి అన్నట్టు. జీవాలకు ఇచ్చే మేత రకంగా కూడా వీటిని వేసుకుంటారని చెప్తున్నారు. ఈ సైజుకి వచ్చింది కదా, ఇప్పుడు నేను దున్నిద్దామని అనుకుంటున్నాను. ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అయిపోతుంది.
అంటే జూన్ ఫస్ట్ వీక్ అంటే ఇది జూలై సెకండ్ థర్డ్ వీక్ కదా. ఇప్పటికే 50 రోజులు 55 రోజుల వరకు ఈ విత్తనాలు చల్లి 50-55 రోజులు అవుతుంది అన్నట్టు నేను దున్నిపిద్దామని చూసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ pachi rotta eruvulu వేసుకోవడం వల్ల మన భూమికి కావాల్సిన భాస్వరం, నత్రజని, పొటాషియం లాంటి ఈ కేవలం వీటిని పెంచుకోవడం వల్లనే ఈ పెరిగే అవకాశం ఉన్నది. ఈ pachi rotta eruvulu వేసుకోవడం వల్ల సాధారణంగా వచ్చే దిగుబడి కంటే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. నేను గత సంవత్సరం ప్రయోగాత్మకంగా సేంద్రియ వ్యవసాయం చేద్దామని ఒక దొయ్యలో ఈ pachi rotta ఎరువులను వేసిన. నాకైతే ఆ ఒక్క దొయ్యలో మా సాధారణ దిగుబడి కంటే కొంచెం ఎక్కువనే వచ్చింది. రిజల్ట్ అయితే చాలా బాగుందని నాకు అర్థమైంది. అందుకోసం ఈసారి ఒక ఎకరా విస్తీర్ణంలో ఈ జనుమును, ఈ కట్టె జనుమును నేను వేసుకున్నాను. రైతులందరూ కూడా ఈ రసాయన ఎరువులను అంటే ఈ డిఏపి కానీ ఇంకా యూరియా కానీ వీటన్నిటిని ఈ రసాయన ఎరువులను తగ్గించుకొని ఈ pachi rotta ఎరువులను తయారు చేసుకుంటే అందరూ కూడా మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆరోగ్యం దృష్ట్యా కొన్ని రోగాల నుండి కూడా తప్పించుకోవచ్చని, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం అంటే భూమి ఉండి వాటర్ ఉండి చేసుకునే పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఈ సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే కూడా అంటే ఎక్కువ మందికి పంటను అందించకపోయినా వాళ్ళ ఫ్యామిలీ మట్టుకి అంటే వాళ్ళ కుటుంబం మట్టుకి సరిపోయని వచ్చినా సరే అంటే వడ్లు కానీ ఇంకా కూరగాయ పంటలు కూడా ఏవైనా కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. మీరు కూడా ఈ pachi rotta విత్తనాలను చల్లుకొని మీ భూమిలో భూసారాన్ని పెంచుకుంటారని కోరుకుంటున్నాను. సాధారణంగా అయితే ఈ pachi rotta ఎరువులను మన రోహిణి కార్తె అంటే మే 25వ తారీఖు అంటే వానాకాలం స్టార్టింగ్ సమయంలో ఈ pachi rotta విత్తనాలను చల్లుకుంటే ఒక చల్లుకున్న రోజు నుంచి ఒక 45-50 రోజుల వరకు ఈ స్థాయిలో అంటే వానాకాలం అనుకూలంగా ఉంటే ఈ స్థాయిలో తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఈ పంటను కూడా ఇది మామూలు మన వరి పంట లాగానే ఇది కూడా ఒక పంటగా తీసుకొని ఈ విత్తనాలు తయారు చేసుకొని వీటి ద్వారా కూడా ఆదాయాన్ని పొందే వాళ్ళు ఉన్నారు. మనం వీటి ద్వారా వచ్చేటువంటి విత్తనాలను కూడా మార్కెట్లో అమ్ముకొని ఆదాయాన్ని కూడా ఇది కూడా ఒక వరి పంట లాగానే అనుకున్న, కూరగాయల పంట లాగానే అనుకున్నా కూడా వీటి ద్వారా కూడా ఆదాయం మనం పొందే అవకాశం ఉందన్నట్టు. బస్తాకు 1200 రూపాయలు పెట్టి నేను 2 సంవత్సరాల కింద విత్తనాలను కొన్నా. అంటే నేను ఫస్ట్ అయితే ఒక దొయ్యలో మాత్రమే ఈ విత్తనాలు వేసుకొని చూసి అందులో దాని రిజల్ట్ ఎట్లుందనేది చూసి తర్వాత వేద్దామని చెప్పేసి ఒక దొయ్య వేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం ఈసారి అయితే మొత్తం ఒక ఎకరంలో ఈ జనుము విత్తనాలు వేసుకున్నాను. ఇప్పుడైతే బాగానే వచ్చింది, అంటే బాగానే పెరిగింది ఇప్పటికైతే. కాకుంటే నీళ్లు మాత్రమే కొద్దిగా అనుకున్నంత స్థాయిలో లేవు ఇక్కడ. ఇంత సైజు పెరిగినప్పుడు మనము దీన్ని మొత్తం దీంట్లోనే కలిపి దున్నేసుకుంటే మొత్తం మురిగి మొత్తం బాగా లగ అనేది తయారవుతుంది అన్నట్టు. అంటే దానికి భూమికి బలం అనేది వస్తుంది అన్నట్టు. మొత్తం మురిగిన తర్వాత మనం బాగా కలిపి దున్నేసుకొని రొప్పి నాటేసుకుంటారు అన్నట్టు. మీరు కూడా ఈ pachi rotta ఎరువులను వేసుకొని మీ భూమిలో సారాన్ని కూడా పెంచుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.